నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 22. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. పొరుగింటి గోడలు శుభ్రంగా లేవని విమర్శించడం కాదు, నీ గుమ్మం ముందున్న చెత్తను శుభ్రం చేసుకో. నీదు పొరుగింటి గోడల చీదరెంచి నీవు తెగ విమర్శించుట నీకు తగదు. నీదు గుమ్మమ్ము ముందున నిలచియున్న చెత్త తొలగించి శుభ్రము చేసుకొనుము. చెత్త తొలగించి శుభ్రము చేసుకొనుము. ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.